హాయ్ ఫ్రెండ్స్, దివాళీ శుభాకాంక్షలు.
Hi everyone, welcome to my channel Sirisha Panjala. So firstly మేము దీవాళీ కాబట్టి సో ఇల్లు క్లీనింగ్తో స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ సాటర్డే అండ్ సండే నాకు హాలిడే ఉంటుంది. సో మోస్ట్లీ ఇలాంటి వర్క్స్ అన్నీ నేను సాటర్డే కానీ సండే కానీ చేసుకుంటాను. సాటర్డే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ ఏంటో ఏమో దసరా టైం నుంచి అసలు ఇంట్లో ఎవరికి కూడా బాగుండట్లేదు హెల్త్ విషయంలో. హెడేక్ కానీ కోల్డ్ కానీ ఏదో ఒకటి అటాక్ అవుతుంది. సో సాటర్డే కూడా హెల్త్ బాగాలేకుండే, సో సాటర్డే రోజు చేయలేకపోయాను క్లీనింగ్. ఇంకా సండే మార్నింగ్ చేద్దాం అనుకునేసరికి మార్నింగ్ కూడా హెల్త్ బాగాలేకుండే. సో ఇట్లా కాదని చెప్పేసి నేను మా హస్బెండ్ ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసాము. సో అందరం కలిసి క్లీనింగ్ చేసాము. సో ఎందుకంటే ఒక్కరితో అయ్యే పని కాదు కదా. అయినా క్లీనింగ్ అంటే మా హస్బెండ్ చేస్తారు, హెల్పింగ్ చేస్తారు ఫెస్టివల్స్ టైంలో. సో అట్లా అందరం కలిసేసి క్లీనింగ్ చేసేసామన్నమాట. ఇంకా మా చిన్నబాబు కూడా హెల్ప్ చేశాడు. ఇంకా ఈవినింగ్ నేను ఇంకా స్నానం చేసేసి క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా పూజ సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డేకి మళ్ళీ పూజ చేయాలి, ఇంట్లో పూజ చేయాలి, సామాన్ తీసుకురావాలి, మళ్ళీ లక్ష్మీ పూజ చేయాలి, వంటలు ఇవన్నిటికీ టైం సరిపోదు కాబట్టి నేను ఆ రోజు ఈవినింగ్ ఇంకా కష్టం అనుకుంటే పూజా సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పూజా రూమ్ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ ఈరోజు క్లీన్ చేయొద్దు ఆ రోజు క్లీన్ చేయొద్దు అనకండి. ఎందుకంటే ఇంకా వర్కింగ్ ఉమెన్కి టైం ఎప్పుడు దొరికితే అప్పుడే కదండి. ఇంకా హెల్త్ కూడా బాగాలేకుండే. సో అందుకని నేను అవన్నీ కొంచెం పక్కన పెట్టేశాను. మనకి ఏంటంటే అల్టిమేట్గా ఇల్లు క్లీన్గా ఉండాలి. సో అందుకని క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా సామాన్ తీసుకురావడానికి వెళ్ళాము నేను మా హస్బెండ్. పూజ సామాను, క్రాకర్స్ అవన్నీ తీసుకురావడానికి వెళ్ళాము. యాక్చువల్గా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే మా హస్బెండ్ హెల్ప్ చేస్తా అన్నారు డెకరేషన్కి, అందుకని నేను ఇక్కడ హాల్లో పెట్టాల్సి వచ్చింది. లేకపోతే నేను ఫస్ట్ అయితే పూజ రూమ్లోనే పెట్టేద్దామని అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తను హెల్ప్ చేస్తా అన్నాడని నేను హాల్లో పెట్టాను. బట్ లాస్ట్కి ఏమైందంటే ఇక తను హెల్త్ బాగాలేదని రెస్ట్ తీసుకున్నాడు. సో ఆ డెకరేషన్ నేనే చేసుకోవాల్సి వచ్చింది. సో అక్కడ పూజ కంప్లీట్ చేసేసి మళ్ళీ పూజ రూమ్లో కూడా పూజ చేసేసుకున్నాను.
సో నేను ఇక్కడ దేవుడి రూమ్లో ఎందుకు పెట్టాలనుకున్నా అంటే, నాకు ఇప్పుడు హాళ్ళకి దేవుడి రూమ్లకి ప్రతి దానికి నేను తిరగాల్సి వస్తుంది. ఈ సామాన్ ఇక్కడ పెట్టాలి, ఆ సామాన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడము, ఈ సామాన్ తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, పూజ సామాను. సో నాకు కొంచెం ఇబ్బంది అయిపోతుండే. సో అందుకని ఈసారి నేను దివాళికి పూజ రూమ్లోనే చేద్దాం అనుకున్నాను. బట్ లాస్ట్కి మళ్ళీ హాల్లోనే పెట్టాల్సి వచ్చింది. సో అలా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, దివాళీ శుభాకాంక్షలు. <laughs> నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో దీపావళి కాబట్టి మేము క్రాకర్స్ తెచ్చుకున్నాం అనమాట. అవి అన్బాక్సింగ్ చేసేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి సుర్సుర్ బత్తీలు. ఇవి 5 బాక్సెస్ తెచ్చుకున్నాం. ఇంకోటి ఏంటంటే ఫ్లవర్ పాట్స్, ఇది ఒక బాక్స్ తెచ్చుకున్నాం అనమాట. మళ్ళీ ఇవి నాట్యం బాంబులు, అంటే లక్ష్మీ బాంబులకు ఆల్టర్నేటివ్. ఇంకోటి ఏంటంటే మన భూచక్రాలు అనమాట. ఇవి చిట్పట్ బాంబులు అంట ఫ్రెండ్స్, ఇవన్నమాట. నెక్స్ట్ ఇవి బిజ్లీ క్రాకర్స్, ఇవి ఒక 10 ప్యాకెట్స్ ఉంటాయి ఇవి బిజ్లీ క్రాకర్స్. ఇంకోటి ఏంటంటే మన స్కై షాట్స్ ఫ్రెండ్స్, చిన్న స్కై షాట్స్ అన్నమాట. సో ఇవే ఫ్రెండ్స్ మేము దివాళీ క్రాకర్స్ తెచ్చుకున్నాం. సో అందరికీ దీపావళి శుభాకాంక్షలు మళ్ళీ. So bye.
So పూజ అయిన తర్వాత కొంచెం బయట దీపం పెట్టేశాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు క్రాకర్స్ కాల్చుకుంటున్నారు. వాళ్ళైతే పూజ అయ్యేంత వరకు కూడా ఎప్పుడైపోతుంది మమ్మీ, ఎప్పుడైపోతుంది మమ్మీ పూజ అని. ఎందుకంటే వాళ్ళకి క్రాకర్స్ కాల్చుకోవాలి కదా. ఇంకా అబ్బాయిలు అంటే వాళ్ళకి క్రాకర్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, క్రాకర్స్ అండ్ కైట్స్ మెయిన్గా వాళ్ళకి అవే ఇంట్రెస్ట్ ఉంటాయి. సో అందుకని వాళ్ళు పూజ అయిపోయే వరకు కూడా సతాయించారు. మా పెద్దబాబు ఏంటంటే, సారీ మా చిన్నబాబు మా పెద్దబాబు ఏం చేస్తే అది చేయాలనుకుంటాడు అనమాట. సో చూడండి, పెద్ద పెద్ద క్రాకర్స్ కూడా కాల్చేస్తున్నాడు. అది కూడా సుర్సుర్ బత్తితోని పేలుస్తున్నాడు, అగరబత్తి యూజ్ చేయట్లేదు. సో ఇంకా నేను కూడా కొంచెం ఆ కాకర పుల్లలు కాల్చేసాను.
వచ్చిందా?
ఎందుకంటే నేను ఎక్కువ కాల్చలేదు, ఎందుకంటే వర్క్ ఉంది కాబట్టి ఇంకా తొందరగానే కంప్లీట్ చేశాను. యాక్చువల్గా అయితే నాకు కూడా ఇష్టమే క్రాకర్స్ కాల్వడము. పెద్ద పెద్ద బాంబ్స్ కూడా కాలుస్తాను, నాకేం భయం ఉండదు. బట్ ఈసారి మాత్రం వర్క్ ఉందని ఎక్కువ పార్టిసిపేట్ చేయలేదు. సో వర్క్ అయితే స్టార్ట్ చేశాను.
మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఓన్లీ పాలు టీ మాత్రమే తాగాను. ఇంకా మా హస్బెండే పులిహోర చేశారు, ఇంకా దేవుడి నైవేద్యం కోసం అని చెప్పేసి పులిహోర చేశారు. సో అదే కొంచెం తినేసి వర్క్ స్టార్ట్ చేశాను. ఆ పులిహోర మిక్సింగ్ చాలా బాగా చేస్తారు మా హస్బెండ్. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 మంత్ తర్వాత తీసుకొని తిన్నా కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, అలా చేస్తారు. సో పండగ రోజు లీవ్ ఉండదా అని మీరు అనుకోవచ్చు. మాది యూఎస్ బేస్డ్ కంపెనీ అండి. సో ఇండియన్ ఫెస్టివల్స్కి అయితే లీవ్ ఉండదు. 2 ఆప్షనల్ లీవ్స్ అయితే ఉంటాయి ఫెస్టివల్స్కి. సో నాకైతే దివాళీ లేదు. ఇక్కడ లీవ్ తీసుకోవచ్చు, కానీ ఆల్రెడీ ఫెస్టివల్ ఆఫ్ ఉన్న వాళ్ళు దివాళీ పెట్టుకుంటే వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి వర్క్కి ఇబ్బంది అవుతుంది. సో లీవ్ కష్టమే. అండ్ ఇంకొకటి ఏంటంటే లీవ్ తీసుకుంటే ఫెస్టివల్ రోజు 2 డేస్ పే కట్టిస్తారు, అదొక ఇష్యూ కూడా ఉంటుంది. సో అందుకని నేనైతే లీవ్ తీసుకోను. పులిహోర రెసిపీ కూడా మా హస్బెండ్ ఒప్పుకుంటే పెడతాను యూట్యూబ్లో రెడీ చేసి. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.